Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనం. దూత పరిశుద్ధాత్మ నీమీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం చెప్పినప్పుడు ఆమె ఒక సాధారణ యువతి మాత్రమే, కానీ దేవుడు సాధారణ పనులు కూడా అసాధారణ కార్యాలకి ఎంచుకుంటాడు. అంటే దూత ఏదైతే గాబ్రియేలు చెప్పిన మాటలో ఒక గట్టి వాగ్దానం అన్నమాట ఇది. అంటే పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును అంటే దేవుడు తన బ తన పని మన బలముతో కాక తన ఆత్మశక్తితో జరుపుతాడనమాట. అంటే శక్తి వలన కానీ బలన వలన కానీ కాదు, నా ఆత్మ వలనే ఈ కార్యము జరుగును. అలాగే సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. కమ్ముకొనును అనే పదం ఏంటి అంటే రక్షణ, కవచం. అలాగే ఒక రక్షకుడిని నీడను సూచిస్తుంది అన్నమాట కమ్ముకొనును అంటే. అంటే దేవుడు మన జీవితంలో తన శక్తిని కవచంలా విస్తరించినప్పుడు ఎవ్వరు కూడా ఆ యోజననే రద్దు చేయలేరన్నమాట. అంటే మరియకు వచ్చిన శక్తి పరిశుద్ధాత్మ శక్తి. అదే సృష్టి సమయంలో జలముల మీద సంచరించి సంచరించిన ఆత్మ అన్నమాట. ఎందుకంటే ఏదైతే సృష్టి సమయంలో జలముల మీద ఏముంది? ఆత్మ ఉంది. ఆదికాండం ఒకటో అధ్యాయం రెండో వచనం ఉంటుంది. అలాగే పుట్టబోవు శిశువు పరిశుద్ధుడు. అంటే ఈ వాక్యం మానవ చరిత్రలోనే అత్యంత దివ్యమైన రహస్యం. మనం నవంబర్లో నవంబర్ స్టార్టింగ్లో ఉన్నాం. దేవుని కృప నవంబర్, డిసెంబర్ అంటే క్రిస్మస్కు దగ్గరగా వచ్చేసాం. ఒక రహస్యం ఏంటంటే పాపరహితుడైన దేవుడు మనుష్యుని రూపంలో అవతరించడం. ఇది దేవుని ప్రణాళికలో ప్రేమ యొక్క చిహ్నం అన్నమాట. ఎందుకంటే వాక్యము శరీరమై మన మధ్య నివసించెను, యోహానులో ఒకటి పద్నాలుగులో ఉంటుంది. అంటే దేవుడు మన లోకంలో ప్రవేశించినప్పుడు మనం ఏదైతే చీకటిగా ఉన్నామో, అంటే పాపంలో కూరిపోయామో, ఆయన పుట్టగానే మనకేమొచ్చింది? వెలుగునిచ్చాడనమాట. మన నిరాశకి ఏమిచ్చాడు? ఆశనిచ్చాడు. మన పాపానికి ఏమిచ్చాడు? విమోచనిచ్చాడు.
పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినప్పుడు ఏం జరుగుతుందంట? ఈరోజు అదే నీకు వర్తిస్తుందన్నమాట. పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును అంటే నీలో ఉన్న భయాలు తొలగిపోతాయి. నీ జీవితం అంతా కూడా దేవుని యోజన వైపుకు నడిపించబడుతుంది. నువ్వు కూడా దేవుని కార్యమును మోసే పాత్రవవుతావన్నమాట. ఎందుకంటే పెంతెకోస్తు దినమున శిష్యుల మీదకే ఆత్మ వచ్చి వారిని శక్తివంతులుగా అలాగే వాళ్ళ సాక్ష్యాలుగా మార్చినట్టే మన మీద కూడా పరిశుద్ధాత్మ కూడా శక్తితో వస్తుందన్నమాట. ఎందుకు? దేవుని కుమారుడు అనబడును మనకి గౌరవం. మరియ ద్వారా పుట్టినవాడు దేవుని కుమారుడు, కానీ నేడు ఆ కుమారుడు మనలో నివసిస్తున్నాడు. అలాగే ఆయనను స్వీకరించిన వారికి దేవుని పిల్లలు అయ్యే అధికారం ఇచ్చాడనమాట దేవుడు. అంటే మనం కూడా దేవుని పిల్లలయ్యాం. అందుకే పరిశుద్ధాత్మ మన జీవితంలో పుట్టించిన ప్రతిదీ కూడా పరిశుద్ధము, అలాగే దైవికము కూడా అవుతుందన్నమాట. అంటే ఇది మనం ఎలా నేర్చుకోవాలి అంటే, ఏ రోజైతే మనం ఆయన సావాసం పొందుతామో, ఏ రోజైతే మనం ఆయనలో ఉంటామో, మన మీదకి ఆ రోజు పరిశుద్ధాత్మ రోజు మన మీదకి వస్తుంది. మనల్ని కమ్ముకుంటాడు. మనల్ని కమ్ముకున్న తర్వాత మన జీవితాలన్నీ వెలుగుగా మారతాయి. మనం మన జీవితంలో పాపాలన్నీ కూడా తొలగించబడతాయి. ఈరోజే నువ్వు మేల్కుంటే నీ పాపాలన్నీ కూడా తొలగించబడతాయి. ఈ రాత్రికాల సమయంలో నువ్వు ప్రభువుని అడగాలి, ప్రభువా నీ పరిశుద్ధాత్మకి నా మీదకి రావడానికి నేనేం చెయ్యాలి? నువ్వు మా జీవితాన్ని శక్తివంతంగా మార్చాలంటే నేను ఎలా తయారవ్వాలి? నాకు కూడా ఒక అవకాశం ఇవ్వు అని ఇప్పుడే మనం అడిగి ప్రభు పాత పాదాల చెంత మనం చేరితే నిజంగా ప్రభువు మనతో పరిశుద్ధాత్మతోటి మనలో నివసిస్తాడు, మన కుటుంబాలతో నివసిస్తాడు, మన పిల్లలతో నివసిస్తాడు. మన తరతరాలు కూడా దేవుని యందు నివసించగలుగుతాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనములు స్తోత్రములు ప్రభువా. ఇదిగో ప్రభువా, మీ పరిశుద్ధాత్మ ప్రభువా మా మీదకు వచ్చి అలాగే ప్రభువా మా అందరినీ కూడా ఒక కొత్త సృష్టిగా మార్చుము తండ్రి. మా జీవితాల్లో ఎటువంటి పాపములు ఉన్నా కూడా ప్రభువా పరిశుద్ధాత్మ ద్వారా ప్రభువా కొత్త వెలుగుల్ని ప్రభువా తీసుకురండి. మా జీవితాల్లో పాపాన్ని తొలగించండి, మాకు రక్షణ భాగ్యాన్ని దయచేయండి. మా మేమందరం కూడా మారడానికి స్థిరంగా మీ వాక్యాన్ని ధ్యానించడానికి కృప చూపండి, దయచూపండి, ప్రార్థన శక్తిని దయచేయండి ప్రభువా.
ఈరోజు ఎవరైతే ప్రభు వాక్యం ద్వారా ప్రభువా వాళ్ళ హృదయాలు కూడా కదిలించబడతాయో ప్రభువా, ఆ కదిలించిన హృదయాన్ని మీరు పట్టుకుని తండ్రి వాక్యంలో నడిపించండి. ఆ బిడ్డతో మీరు మాట్లాడండి. ఆ బిడ్డ ద్వారా ఎన్నో కార్యాలు చేయండి. గొప్ప కార్యాలు చేసి ప్రతి ఒక్క బిడ్డని ఆశీర్వదిస్తారని, వాళ్ళ పనుల్ని మీరు దీవిస్తారని, వాళ్ళ కుటుంబాల్ని మీరు దీవిస్తారని, వాళ్ళ పిల్లల చదువులు మీరు దీవిస్తారని, జీవజలం నిలయంలో ఉన్న పేరు పేరున ప్రతి ఒక్క బిడ్డకి ఆశీర్వాదాలు దయచేస్తారని, వాళ్ళల్లో ఏ తప్పులున్నా మీరు క్షమించండి తండ్రి. ఈ సాయంకాల సమయాన వాళ్ళందరూ కూడా ప్రభువా ఎన్నో గొప్ప కార్యాలు చేయడని మీరు కృప చూపండి. ఈ ప్రార్థన మీ పాదాల సన్నిధి చేర్చుకుని మాకు ప్రతిఫలం దయచేస్తారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen. God bless you all.